నా పేరు పోషమల్లు. ఆ ఎంగనాడు కుంట కింద రైతు ఒక్క రైతు పొలం విడిచి పెడితే ఆ పొలం కోపించుకొని మళ్ళీ జవ్వుకుంట కింద వచ్చి ఈ పొలాలు ఇవన్నీ సుల్తాన్ బావి నుంచి మిషన్ తెప్పించుకొని మా కష్టం మేము మాకు బాగా ఇబ్బందిగా ఉంటే ఆ రైతులకు ఒక పేద రైతుకు కానీ చిన్న రైతుకు కానీ విడిచిపెట్టకుండా మేము ఒక సీరియల్ ప్రకారంగా కోసుకుంటూ పోతున్నాం. కోసుకుంటూ పోతే మేము దున్నులే మా పొలాలు మా దున్ను మా పొలాలు దున్నినోళ్ళే మేము దున్నోళ్ళే మా పొలాలు పోతామన్నారు. పోతామంటే నేను సుల్తాన్ బావి నుంచి మిషన్ తెప్పించుకున్నా, లేకపోతే నేను తెప్పియపోదు. ఇక్కడ మా మా కష్టము మా రైతులకు అందరికీ నమస్కారం. ఎంత హ్యాపీగా మేము చేసుకుంటూ వస్తున్నాం అనేది మీరందరూ గమనించుండి చూడండి. ఓకే,
ప్రతి ఒక్క రైతు, చిన్న రైతు, పెద్ద రైతులు అందరికి
ప్రతి ఒక్క రైతు, చిన్న రైతు, పెద్ద రైతు, ఆల్ టోటల్
అందరికి పోతాను. ఇదిగో ఇది ఒకటే పొలం ఉన్నది, పొలాలన్నీ కోసుడు అయిపోయింది.
ఈ పొలాలన్నీ
చూపెట్టు.
పొలాలన్నీ ఈ పొలాలన్నీ అలా చిన్నోడు నన్ను విడిచిపెట్టిపోయిండు. ఆ చిన్న పొలాలను నన్ను విడిచిపెట్టిపోయిండు. ఆ విడిచిపెడితే కూడా నేను మిషన్ తెప్పించినానికి చిన్న పొలం ఉందో నన్ను విడిచిపెట్టిపోతే నేను మిషన్ తెప్పించి ఈ పొలాలన్నీ చుట్టుపక్కల మొత్తం నేను పంపించుకొస్తాను.
కోపిస్తాను. ఈ చుట్టుపక్కల మొత్తం కోసుడు అయిపోయింది.
బాబు ఇక్కడ కష్టం కాలం బాగా ఇబ్బందిగా ఉందన్నట్టు.
ఉన్నది.
ఇబ్బందిగా ఉంటే మా బాధలు కొంచెం ఎవరైనా రైతులైనా ఎవరైనా ఎప్పటికైనా మాకు సహకరిస్తే మాకు ఎంతో సంతోషం.
యాభై ఏళ్ళ నుంచి చేస్తాను వ్యవసాయం.
యాభై ఏళ్ళ నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా.
అదో మన మిషన్ అన్న.
మన మిసిని మన మిసిని ఓ రైతు బిడ్డగో ఇల్లు రైతు బిడ్డ పాపమాగో కష్టపడి పొల్ల పట్టుకొని ఒడ్ల పడ కోసుకుంటాను.
అదో మనోడు
మన ట్రాక్టర్, మన పిల్లగాడు, వీళ్ళందరూ ఎంత హ్యాపీగా మనం పని చేసుకుంటున్నాం అనేది కావాలి.
పని పని చేసుకొని బతుకుతున్నాం.
పని చేసుకొని బతకటోళ్ళం.
మన రైతు బిడ్డల, మన రైతు గురించి తెలుసు, రైతు కష్టం తెలుసు.
ఆ రైతు బిడ్డలం. రైతు గురించి నాకు తెలుసు. రైతు ఏం కష్టపడ్డాడు, ఏం తింటాడు, రైతు ఏమి తిప్పలు పడతాడు, రైతులకు నీ నాది నేనే చేసిందని నాది నేనే చూసుకొని పోయేటువంటి కాదు. నేను అందరి సమస్య నాకు ఓకే, అన్ని రకాలు నేను చేసే బాధ్యత అని నేను ఒక మిషన్ తెప్పించుకొని చిన్నోని పెద్దోని అందరినీ పని చేయించుకుంటా, పని చేపిస్తాను.
కాదు కోపిస్తాను,
నా దగ్గర పైసలు ఉన్నాయా లేవా అనేది కాదు, అక్కడ మిషన్ మందం పైసలు అడుక్కొని పోయి పని చేపించుకొస్తాను.
పని చేస్తాను రైతుకు, ప్రతి రైతుకు.
అన్ని అన్ని రైతుకు నేను సహకరిస్తాను. నేను ఒక యాభై సంవత్సరాలు నేను రైతుగా చేయబట్టి
ఇక మొత్తం ఎండిపోతాను. అలా అందరు
మొత్తం ఎండిపోతుంది, గౌరిపోయి కూలిపోతుంది.
అలా
అగో నా కోడలు అగో అక్కడుండి పాపం బాధపడుతుంది.
వాళ్ళందరు వాళ్ళందరి కోసులు అయిపోయినాయి. వాళ్ళందరి కోసులు అయిపోయినాయి. వాళ్ళ అట్లు ఇంట్లో వాళ్ళ అట్లు ఇంట్లోకి పోయినాయి.
అందరి కోతలు అయిపోయినాయి అని కనీసానికి వీళ్ళను పేదోళ్ళు అని వీళ్ళని ఎవరు దేకటోళ్ళు లేరు. దేకటోళ్ళు లేకపోతే కూడా ఆ పని నేను చేయించుతానా, చేసి చూపెడతానా.
నేను చేసి చేసి చూపెడతాను. ఒక రైతు బాధ నీకు తెలుసు.
ఒక రైతు బాధ నాకు తెలుసు. అదే.
మిషన్ పక్క పొంటి ఇట్లా అట్లు ఆగిపోతే ఇట్లా కోసుకోవడానికి కొడలు పట్టుకొని అయితే మన రైతమ్మ ఉన్నది. ఆమె పొలం దగ్గర ఆమె కోసుకుంటున్నది. పూల పని వాళ్ళు చేసుకోవాలి, రైతు కష్టం. ఎందుకంటే మళ్ళీ మిషన్ పోతే మిషన్ రాదు. చూడండి చుట్టుపక్కల మొత్తం కోసుడు అయిపోయింది. ఈమె పొలం అవుతుంది, మన రైతు పొలం. ఆమె కష్టపడుతుంది అట్లు ఇంటికి రావాలని.
రైతుల పొలాలకి ఎవరు రాకపోతే ఆ దిగబడ బేలుంటే రైతులు కోసుకొని మంచిగా కుప్పలు పెట్టుకుంటే కూడా కుప్పలకు కూడా మిషన్ పంపించి పట్టించే బాధ్యత నాది.
నాది మన గడ్డలు పెడతారు కోసి.
పట్టిస్తానా మనకు కోసి మోపులు గడ్డలు పెడతాను. పెడితే కూడా అది కూడా పట్టించు పట్టించే ఆపుకుంటూ పట్టించుకొని వస్తాను నేను.
బాధ్యత బాధ్యత నీది.
బాధ్యత నాది. ఒక రైతు కష్టం అనేది ఏంటిదనేది అలా నాకు తెలుసు కాబట్టి అలా గోపించి కట్టలు పెట్టుండి అలా మిషన్ వెళ్తలేదు, దిగబడుతుంది.
అక్కడ కుప్పలు పెడుతున్నాడు రైతన్న. ఇది
దిగబడితే ఆ కట్టలు పెట్టమన్నా వాళ్ళు పెడతాండ్రు. అది కూడా పట్టించుకొని చిన్న పెద్ద అందరు లేవల్గా ఒక్క లేవల్గా నేను పోతాను.
చిన్నోళ్ళు, చిన్న రైతు, పెద్ద రైతు అందరికీ సాయం చేస్తున్నా.
రైతులు అనేది కొంచెం ఏదానికైనా దేనికైనా కానీ నన్ను చూసి నేర్చుకోండి.
నేర్చుకోండి ప్రతి ఒక్క రైతు.
ప్రతి ఒక్క రైతు నన్ను చూసి నేర్చుకోండి.
ఇవాళ రేపు పైస ఉంటుంది, రేపు పోతుంది.
పైస ఉంటుంది, పోతుంది.
కానీ రైతు పెట్టేది అన్నము రైతే, ఒక రైతే.
అన్నం రైతే
రైతు లేకపోతే ఏ పని.
అన్నం లేదు, రైతు లేకపోతే అన్నం లేదు. జాబులు జాబులు గీబులు అనేటివి మాకు సేవ్ లేవు. మేము గిదే కష్టం, గిదే కూలి ఇవన్నీ చేసుకొని బతుకుతాం.
ఇదే మేము పొల పొలాలను నమ్ముకున్న రైతులు.
ఒక యాభై సంవత్సరాలు నేను రైతుగా చేస్తాను.
రైతు లేకపోతే మన భూమి మొత్తం ఏమేమి ఉండదు.
లేదు,
నాలుగు మెతుకులు పోతానే అంటే ఒక రైతు వల్లనే. రైతు అనేటోడు దేవుడు. ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలైనా చూడండి రైతుల తిప్పల ఈ విధంగా ఉంటుంది.
అర్వ కష్టపడి ఒడ్ల మీద మొదలు పెట్టుకుంటాను. అలా మిషన్ తీయకుంటుంటే ఒడ్ల మీద మొదలు పెట్టుకోమని చెప్పి మిషన్ ఇక్కడ ఆపి.